మొన్న మొన్న బీచ్లో కళ్యాణ మండ ఎవరిదారు గురిగారు గాదిరెడ్డి గాదిరెడ్డి గాదురాజు మొన్న మూడు వారాల క్రితం ఆదివారం మూడు వారాల క్రితం ఆదివారం ఒకరోజు మేడం గారు ఇది ఏ మేడం గారు ఆ మేడం గారు భారతి గారు మంది మేడం తెలియదే నాకు అంత పేరు చెప్తాను భారత్ గారు వచ్చాక రాత్రి ఏడు గంటల నుంచి కారులో టౌన్లో షికారు చేశారట అవి వెళ్తున్నప్పుడు అది కనపడుతుంది పాపం కదా ఏమను బా రాజుగారు బ్రహ్మాన కట్టించారు మైసూర్ కోట ఈ కోట ఇంటి చూసి బ్రహ్మ కట్టించుకున్నాడు కారు ఆపు చేశారట మేడం గారు చాలా బాగుంది అన్న కావాలని టిచ్చరు ది నాకు కావాలి ఇది మాట్లాడండి మర్చదు కాదు రాజుగారి కబురు మేడం గారు ఇష్టపడుతున్నారండి కావాలన్నారు ఇచ్చేయండి భయరం పెట్టండి డబ్బులు ఇస్తే డబ్బులకే డబ్బులకే నేను ఎంతగా తేలిపడి పంపించారు బాగుంటుంది కదా లేదు సార్ నేను కష్టపడి కట్టుకున్నాను నా మొదటి నుంచి నా ఆహా ఆలోచిది నేను ఎవరి సార్ నేను ఇవ్వండి సార్ అన్నారా మూడు రోజుల తర్వాత కలెక్టర్ గారు పంపించారు ఏది సెక్షన్ అది ట్వంటీ టూ ఏ ఆ బిల్డింగ్ కలిసి పది సంవత్సరాలు అయిపోయి అది పెళ్లి చేసుకుంటు బ్రహ్మాండం చేసుకుంటుంటే కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ పంపిస్తారు ఇప్పుడు ఈ రాజుగారు అంతే పెళ్లి కలెక్టర్ గారిని కలిస్తే సార్ పది సంవత్సరాలు అయిపోయింది నేను కట్టుకోని ఇప్పుడు ఏంటి అండి ట్వంటీ టూ ఇయర్ ఇచ్చారు ఎంతవరకు ఏంటంటే రాజుగారు పెద్ద ఆయన మీరు వయసు మళ్ళీపోయింది ఎందుకండి బాధపడతారు వెళ్ళిపోయి వెళ్ళిపోయి అంత ఏదో మాట్లాడేసుకోండి సార్ అన్నారట కలెక్టర్ గారు కలెక్టర్ గారు లాంటి వ్యక్తి ఐఏఎస్ ఆఫీసర్ అలా మాట్లాడి ఎంతవరకు సపోర్ట్ ఏ బ్రోకర్ ఇచ్చేస్తారు తన కలషన్ ఆర్కిలికి కష్టాలు కాబట్టి నేను చూసుకుంటాను నేను న్యాయం చేస్తాను చేస్తాన కలెక్టర్ ఇది మాట్లాడిసుకోండి సార్ మీకు ఎందుకు అన్నట్టు ఇదే అండి పరిపాలించే విధానం